నమస్కారం, Bojja Bikshamaiah యూట్యూబ్ ఛానల్కు స్వాగతం. నువ్వు తప్పు చేసినా నిన్ను క్షమించి, నువ్వు ఓడిపోయినా నిన్ను గెలిపించి, నీ భుజం తట్టి నిన్ను నిలబెట్టి, నువ్వు ఎక్కడున్నా ఎలాంటి పరిస్థితిలో ఉన్నా నీకోసం ఎదురు చూసే ఒక మనుషులు ఉన్నారు అంటే అది కుటుంబమే. ఈ రోజు మన టాపిక్ కుటుంబం. కుటుంబం గురించి మనం తెలుసుకోవాలి అంటే, దాని యొక్క ఆర్థిక పరిస్థితుల గురించి మనం తెలుసుకోవాలి అంటే, మన మధ్యలో సామాజిక విశ్లేషకులు, ప్రగతిశీల ఐక్యతా కేంద్ర కన్వీనర్ అయినటువంటి Bojja Bikshamaiah గారు మన మధ్యలో ఉన్నారు. సార్ నమస్కారం సార్.
అమ్మ నమస్కారం అమ్మా.
ఈరోజు ఒక మంచి టాపిక్ తో మీ ముందుకు వచ్చాం సార్.
ఓకే, చెప్పండి అమ్మా.
ఏంటి అంటే కుటుంబం.
ఓ
కుటుంబం గురించి మీ మీతో కొన్ని విషయాలు మేము మాట్లాడాలి అనుకుంటున్నాం, మీ దగ్గర నుంచి నేర్చుకోవాలనుకుంటున్నాము.
తప్పనిసరి అమ్మా.
ఈ రోజుల్లో మనకి మస్ట్ అండ్ should గా కావాల్సింది మంచి కుటుంబం. మంచి కుటుంబం దగ్గర నుంచి మనం ఏం నేర్చుకుంటున్నాం, పిల్లల ఎదుగుదల ఎలా ఉంటుంది, వాళ్ళు ఎలా బ్రతుకుతున్నారు, ఎలా జీవిస్తున్నారు, ఇట్లాంటి విషయాల గురించి, వాటి ఆర్థిక పరిస్థితుల గురించి మీ దగ్గర చర్చించాలనుకుంటున్నాం సార్.
ఓకే ఓకే అమ్మా.
సార్, కుటుంబం అంటే ఏంటి?
కుటుంబం ఈరోజు కుటుంబం అనేటువంటి నిర్వచనం అతి సూక్ష్మం నుండి విశ్వం వరకు వ్యాపించింది. ఎందుకనంటే ప్రపంచం అంతా ఒక కుటుంబం అంటున్నారు, అలాగనే ఆయా ఖండాలు ఒక కుటుంబం అంటున్నారు, ఆయా దేశాలు ఒక కుటుంబం అంటున్నారు, ఆయా రాష్ట్రాలు ఒక కుటుంబం, ఇట్లా. కానీ మీరు చెప్పినటువంటి దాన్ని మనం చూసినట్లయితే కుటుంబానికి ప్రధానంగా ఒకటి ఒకరికంటే ఎక్కువ మంది రక్త సంబంధికులు లేదా అనేక రకాలుగా కలిసి మానసికంగా అన్ని విధాలుగా కలిసి ఒక దగ్గర ఉండేటువంటి వాళ్ళని కుటుంబం అనొచ్చు. ముఖ్యంగా ఒక స్త్రీ ఒక పురుషుడు ఇద్దరు కలిసి ఒక జీవితాన్ని కొనసాగిస్తే అదొక కుటుంబం, అదొక చిన్న కుటుంబం.
అవును,
ఆ తర్వాత వాళ్ళకి పిల్లలు అవుతారు. ఆ పిల్లలు ఒకరు ఉండొచ్చు, ఇద్దరు ఉండొచ్చు, పది మంది ఉండొచ్చు. సమాజాలలో రకరకాలుగా మారుతూ వచ్చాయి. అందుకనని కుటుంబం అనేటువంటిది ఒక ఇల్లు, ఒక భార్య, భర్త, వాళ్ళ పిల్లలు. ఇక ఆ తర్వాత అన్నదమ్ములు, అక్క చెల్లెళ్ళు, పెళ్ళిళ్ళు, అదంతా కలిపితే ఒక కుటుంబం. బట్ మైన్యూట్గా కనుక మనం చూసినప్పుడు తల్లి, తండ్రి, పిల్లలు ఒక కుటుంబంగా మనం భావించవచ్చు.
భావిస్తాం. అవును,
కుటుంబం కొన్ని బంధనాలతోటి కలిపి ఉంచుతుంది. మొదటి బంధనం రక్త సంబంధం. నీకు ఇష్టం ఉన్నా ఇష్టం లేకపోయినా నీ అమ్మను వదిలి నీ నాన్నను వదిలి నువ్వు పోలేవు, నీ భార్యను వదిలి నీ భర్తను వదిలి నువ్వు పోలేవు. కొట్టుకున్నా తిట్టుకున్నా ఏం చేసినా మనం ఉండ ఆ నాలుగు గోడల మధ్య ఉండాల్సిందే.
ఉండాల్సిందే ఉండాల్సిందే.
అది కుటుంబం యొక్క ఒక ప్రత్యేకత. అయితే ఈరోజు సమాజం మారిన కొద్దీ ఒకప్పుడు ఉమ్మడి కుటుంబాలు ఉండేటి.
అవును
అంటే ఒకే కుటుంబంలో అంటే పదుల అంటే వందల మంది ఉన్నటువంటి వాళ్ళు కూడా ఉన్నారు.
అవును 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 సార్. ఒక్కొక్కరికి అప్పుడు పది మంది పన్నెండు మంది పిల్లలు ఉండేవాళ్ళు ఒక ఫ్యామిలీలో.
ఎస్, ఉండేవాళ్ళు. అవును,
వాళ్ళు మళ్ళీ వాళ్ళు పది మందిని, వాళ్ళు ఐదు మందిని, అట్లా వాళ్ళే ఒక వంద మంది.
ఉండేది
ఒక ఫంక్షన్కి వెళ్తే వాళ్ళు ఒక రెండు వందల మంది ఈజీగా వాళ్ళే ఉంటారు, ఎక్కువ మంది అవసరం లేదు ఇక బయట వాళ్ళు.
అంతే. అవును. అంటే ఆనాడు ఏంటంటే ఎక్కువ మంది పిల్లల్ని కన్న తల్లి గొప్ప తల్లి.
అవును,
ఎక్కువ మంది పిల్లలు ఉన్నటువంటి వాళ్ళ కుటుంబం మీదకి ఎవడన్నా పోవాలంటే భయపడేవాళ్ళు.
ఆలోచిస్తుండే. అవును,
వాళ్ళు పనిచేసేటువంటి వాళ్ళు కూడా అందరూ ఉండేవాళ్ళు కనుక వాళ్ళ ఆర్థిక పరిస్థితి కూడా కొంత బాగుండేది.
బాగుండేది,
ఆర్థిక బలం ఉండేది, అంగబలం కూడా వాళ్ళకు ఉండేది.
ఉండేది.
ఈరోజు ఆ ఉమ్మడి కుటుంబాలు క్రమక్రమంగా క్రమక్రమంగా విచ్ఛిన్నమైపోయి ఈరోజు చిన్న కుటుంబాలుగా, విడివిడి కుటుంబాలుగా ఏర్ప ఏర్పడినటువంటి ఏర్పడుతున్నటువంటి పరిస్థితి మనం చూస్తున్నాం.
అవును, చూస్తున్నాం.
ఇక ముఖ్యంగా మీరు ఒక విషయం అడిగారు, ఆర్థికంగా కుటుంబానికి ఎలా సమకూరుతుంది అనేటువంటి విషయం అడిగారు. ఎందుకనంటే ఈరోజు సరే డబ్బు ఎక్కువగా ఉండి కానీ, లేకపోతే ఉద్యోగాలు కానీ, లేకపోతే రోజు కూలీలు కూడా రోజు రోజు గంటల కూలీలుగా ఏర్పడటం వల్ల కానీ దాన్ని మనం అట్లా చూస్తున్నాం. కానీ వాస్తవానికి ఒకనాడు డబ్బే లేని కుటుంబాలు కూడా ఉన్నాయి.
అవును సార్. అప్పుడు ఎట్లా పోషిస్తుండే సార్ అసలు?
<laughs> అంతే అంతే అంతే.
ఆ టైంలో ఓన్లీ వ్యవసాయం, అంతకు మించి ఇంకేం ఉండేది కాదు. ఎట్లా పెరిగేటోళ్ళు, ఎట్లా పోషించే వాళ్ళు?
అంటే ఆ సమాజంలో ఏముండేదంటే వస్తు మార్పిడి ఉండేది, వస్తు మార్పిడి ఉండేది. ఏది కొనాలన్నా నీకు వడ్లిస్తా, బియ్యం ఇస్తా, జొన్నలు ఇస్తా, సద్దలు ఇస్తా, రాగులు ఇస్తా, నువ్వు నాకు చక్కెర పిండి లేకపోతే ఇంకోటి ఇంకోటి అనుకునేటువంటి వాళ్ళు.
అట్లుండేది.
లేకపోతే నేను నీకు నాగలు చేసి పెడతా, నువ్వు నాకు ఇంత ఇవ్వు, నేను నీకు బట్టలు వేసి పెడతా, నాకు పలాంది ఇవ్వు, నేను నీకు చెప్పులు కుట్టి పెడతా, నువ్వు నాకు పలాంది ఇవ్వు, ఇట్లా ఉండేది.
అట్లుండేది.
సో ఇప్పుడు ఏంటంటే ఆర్థికం అనేసరికి ఒకటి రోజు కూలీలు కనుకైతే నీ కూలీ ఎంత వస్తుంది, నీ ఇంట్లో కూలీ చేసే వాళ్ళు ఎంతమంది ఉన్నారు, భార్య భర్త పిల్లలు ఎంతమంది కూలీ చేస్తున్నారు, ఇద్దరే కూలీ చేస్తున్నారా, ఒక్కలే చేస్తున్నారా, ఎంతమంది చేస్తున్నారు, ఇది ఒక వనరు.
ఓకే.
కూలీ కాదు, నౌకరు చేస్తాను. ఆ నౌకరి పర్మనెంట్ నౌకరా, టెంపరీ నౌకరా, కాంట్రాక్టర్ నౌకరా, లేక ఇంకేం నౌకరి, ఎంత వస్తుంది, ఎంతమంది నౌకరు చేసేటోళ్ళు ఉన్నారు, అదొక వనరు. లేదు ఒక వ్యాపారం చేస్తున్నారు, ఒక చిన్న చిన్న వ్యాపారాలు ఏవో చేస్తున్నారు, ఏమేమి వ్యాపారాలు చేస్తున్నారు, ఎంత వస్తుంది. లేదు ఏదో నాలుగు ఇండ్లు ఉన్నాయి, పెద్ద మనుషులు కట్టించిపోయిన ఇల్లు, లేదా కష్టపడి కట్టుకున్న ఇల్లు అవి కిరాయిలకు ఇచ్చిర్రు, ఇంటి కిరాయిలు వస్తున్నాయి, ఎంత వస్తున్నాయి. కాదు అప్పుడప్పుడు డబ్బులు వెనకేసుకున్నాం, వాళ్ళు చనిపోయినప్పుడు ఇంకో అప్పుడు వస్తే వాటిని మేము ఫిక్స్డ్ డిపాజిట్ చేసుకున్నాం, మంత్లీ ఎంత ఇంట్రెస్ట్ వస్తుంది, ఆ డబ్బుల మీద ఎంత మనకు రాబడి ఉంది.
లాభం వస్తుంది.
ఐదు, ఈ ఉద్యోగాలు చేస్తూనే బయట కొన్ని పనులు చేస్తున్నారు వాళ్ళు, పార్ట్ టైం జాబులు చేస్తున్నారు, లేదా పార్ట్ టైం వృత్తులు చేస్తున్నారు, చేతి వృత్తులు కావచ్చు, ఏదైనా కావచ్చు, లేదా ఇంట్లోనే పచ్చళ్ళు పెట్టే వాళ్ళు ఉన్నారు, అలాగనే టైలరింగ్ చేసేవాళ్ళు ఉన్నారు, పెయింటింగ్ చేసేవాళ్ళు ఉన్నారు, కంప్యూటర్ మీద సిస్టమ్ వర్క్స్ చేసేవాళ్ళు ఉన్నారు.
అవును అవును.
ఇట్లా అంటే ఒక ఆదాయం రావటానికి అనేక వనరులు ఉన్నాయి. ఏ కుటుంబానికి సంబంధించి ఎక్కడి నుంచి ఆదాయం వస్తుంది అనేటువంటిది మనం ప్రధానంగా చూడాలి.
అవును, చూసుకోవాలి.
అయితే ఆదాయం ఒక్కటే కాదు, ఖర్చు కూడా ఉంది కుటుంబంలో.
ఖచ్చితంగా.
ఆదాయంతో పాటు ఖర్చు కూడా ఉంది.
అదే ఎక్కువ ఉంటుంది.
అలా ఉన్నప్పుడు ఖర్చు ఎంత పెట్టాలి అనకనే పెద్ద సమస్య.
అవును సార్.
నీకు వచ్చే ఆదాయం ఎంత, నీకు ఖర్చు ఎంత పెట్టాలి.
అవును సార్.
సాధారణంగా ఆర్థిక నిపుణులు ఏం చెప్తారనంటే, ఒక రూపాయి కనుక నీకు ఆదాయం వస్తే, ఒక రూపాయి కనుక నీకు ఆదాయం వస్తే దాన్ని నాలుగు భాగాలుగా విభజించు. అంటే నాలుగు ఇరవై ఐదు పైసలు, నాలుగు పావులాలు. ఒక పావుల నువ్వు తక్షణం బతకటానికి, తింటందుకు, ఉంటందుకు నీ ఖర్చులకు వాడుకో.
వాడుకో.
హ్మ్.
ఒక పావుల నీవు సేవింగ్ చేసుకోవటానికి వాడుకో, ఒక పావుల అన్ఎక్స్పెక్టెడ్ ఖర్చులు, అనుకోని ఖర్చులు వస్తాయి, దానికోసం వాడుకో.
హ్మ్. హ్మ్. అవును. హ్మ్. హ్మ్. అవును. అవును. అవును.
ఒక పావుల ఆరోగ్యం కావచ్చు, చదువు కావచ్చు, బట్టలు కావచ్చు, లేక మిగతా ఏదైనా కావచ్చు, లేదా ఇంటి కిరాయిలు కూడా కావచ్చు, అందరికి ఇల్లు ఉండాలని కూడా ఏమి లేదు.
ఎమర్జెన్సీ టైంలో. హ్మ్. హ్మ్. లేదు. హ్మ్.
ఇట్లా నీ ఆదాయాన్ని ఒక నాలుగు భాగాలుగా విభజించుకొని మస్ట్ అండ్ షుడ్గా ఒక్క రకంగా చెప్పాలంటే ఫిఫ్టీ పర్సెంట్ సేవింగ్లో పెట్టుకో.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఫిఫ్టీ పర్సెంట్ సేవింగ్లల్లో ట్వంటీ ఫైవ్ పర్సెంట్ ఏమో మస్ట్ సేవ్ చేయి, మిగతా ట్వంటీ ఫైవ్ పర్సెంట్ ఏమో ఎమర్జెన్సీ ఖర్చుల కోసం అని ఉంచుకో.
హ్మ్. అవును. వాడుకో.
ఇది వాళ్ళు చెప్పేది. కానీ ఈరోజు అట్లాంటి పరిస్థితి లేదు. ఈరోజు ఏ పరిస్థితి ఉంది అని అంటే రూపాయి వస్తే రూపాయిన్నర ఖర్చు పెడుతున్న పరిస్థితి, రూపాయి వస్తే రెండు రూపాయలు ఖర్చు పెడుతున్నటువంటి పరిస్థితి.
అవును. అవును.
ఈ రోజు ఎంత జీతం వస్తే మూడు వందలు, నాలుగు వందలు, ఐదు వందలు రోజు కూలి వస్తే ఆరు వందలు, ఏడు వందలు తింటున్న పరిస్థితి, తాగుతున్న పరిస్థితి, లేక రకరకాల ఖర్చులు చేస్తున్నటువంటి పరిస్థితి, తాహతుకు మించి శక్తికి మించి చేస్తున్నటువంటి పరిస్థితి ఉంది.
అవును. అవును.
అందుకని ఇంట్లో కుటుంబంలో ఎంతమంది కుటుంబ సభ్యులు ఉన్నారు, ఎంత ఆదాయం వస్తుంది, ఎంత ఖర్చు చేయాలి అనేది ఇంతకుముందు మీరు చెప్పారు ఆదర్శ కుటుంబం అని.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఆదర్శ కుటుంబాల్లో ఆ కుటుంబ పెద్ద అయినటువంటి తండ్రి కానీ తల్లి కానీ చేయాల్సినటువంటి పని ఆ మొత్తాన్ని ఒక ఒక దగ్గరికి తీసుకొచ్చి ఆ ఒక దగ్గర నుంచే దేనికి ఎంత ఖర్చు పెట్టాలనేటువంటి మంత్లీ ఒక లెక్కతోటి, ఒక క్రమశిక్షణతోటి, ఒక పద్ధతి ప్రకారం చేయగలిగితే కుటుంబాలు విచ్ఛిన్నం కాకుండా, కుటుంబాల మధ్య ఆర్థిక విషయాలపైన గొడవలు జరగకుండా కుటుంబాలు మంచిగా ఉంటాయి, ముందుకు పోతాయి.
హ్మ్. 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 బావుంటది. అవును. బా సరే, ఇంకొకటి ఏంటంటే ఇప్పుడున్న కుటుంబంలోని భార్యాభర్తలు ఎవరైతే ఉంటారో వాళ్ళు ఇద్దరు ఉద్యోగస్తులైతే వాళ్ళిద్దరికి ఉద్యోగం ఉంది కాబట్టి ఇద్దరికి శాలరీ వస్తుంది నెలకి.
అది అవును
మరి ఆ జీతాన్ని ఒకరి దగ్గరే పెట్టి ఖర్చు పెట్టడం మంచిదంటారా? నీ జీతం నీదే, నా జీతం నాదే, నా ఖర్చు నాదే, నీ ఖర్చు నీదే అని చేసుకొని ఇప్పుడున్న ఆ ఆ జనరేషన్ లో ఉన్న భార్యాభర్తలు ఎవరైతే ఉన్నారో చాలా వరకు ఇట్లానే ఉంటున్నారు సార్.
పరిస్థితి అట్లా ఉంది.
అది కరెక్టే అంటారా?
ఒకటేంటంటే నీ జీతం నీదే, నా ఖర్చు నాదే, నా సంపాదన నాదే అనేటువంటి వాళ్ళకి పిల్లలు నీ పిల్లల చదువు నీ ఖర్చా కాదా, ఇంట్లో ఇంటి అద్దె నీ ఖర్చా కాదా, తిండి కోసం పెట్టేటువంటి ఖర్చు నీ ఖర్చా కాదా, అంటే ఉమ్మడి ఖర్చు ఆ భార్యది ఆ భర్తది, ఆ ఆ ఉద్యోగం చేసే ఇద్దరిది, నేను అనేది నీ ఖర్చు అన్నప్పుడు ఖర్చా కాదా.
ఉమ్, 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 ఉమ్. అంతే అంతే. ఉమ్,
ఆ విధంగా ఉమ్మడి ఖర్చులు ఏంటో చెప్పండి.
ఉమ్,
ఆ ఉమ్మడి ఖర్చులను డివైడ్ చేసుకోండి.
ఉమ్, ఉమ్,
ఆ ఉమ్మడి ఖర్చులను నా జీతం నుంచి నేను అద్దె కడతా, నా జీతం నుంచి నేను కిరాయి కడతా, నా జీతం నుంచి నేను పిల్లగల్ల ఫీజులు పెడతా, నా జీతం నుంచి నేను పలాని బట్టలు కొంటా, ఇట్లా నీ జీతం నుంచి నువ్వు పలాని విధంగా సేవ్ చేయి, నీ జీతం నుంచి నువ్వు డిపాజిట్ చేయి, నీ జీతం నుంచి పలాని అప్పులు కట్టు, నీ జీతం నుంచి పలాని పని చేయి అని ఇట్లా నిర్ణయించుకోవాలి.
ఉమ్, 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 ఉమ్. అవును. అవును. ఉమ్, ఉమ్. మాట్లాడుకోవాలి ఇద్దరు.
ఆ మాట్లాడుకున్న దాన్ని, నిర్ణయించుకున్న దాన్ని కట్టుబడి ఉండాలి, కట్టుబడి ఉండాలి.
ఉమ్, ఉండాలి. ఉమ్, అవును.
అలా కట్టుబడి లేనప్పుడు భార్యాభర్తల మధ్య గొడవలు వస్తాయి, కుటుంబంలో గొడవలు వస్తాయి.
ఉమ్, ఖచ్చితంగా. అవును.
ఈ ఈ నెల నేను చిట్టి కట్టలేకపోతున్నా, ఈ నెల నేను ఈఎంఐ కట్టలేకపోతున్నా, ఈ నెల నేను ఫలాంది కట్టలేకపోతున్నా, కాబట్టి నువ్వు కట్టు.
హ్మ్. హ్మ్. ఆ! అవును.
నా దగ్గర ఎక్కడున్నాయి?
అవును.
ఆల్రెడీ మనం అనుకున్నటువంటి దానికి నేను ఖర్చు పెడుతుంది.
అంతే.
కాబట్టి పెద్దలు సామెత చెప్పారు, బట్ట ఎంతుందో కాలంత జాపుకో బిడ్డ అని.
హ్మ్. అవును.
బట్ట మూరెడుండి కాలు బారెడు జాపితే ఎట్టరా భయ్, బట్టన చిరుగుతుంది, కాలన చలి పెడుతుంది. కాబట్టి భార్యాభర్తల మధ్య ఆర్థిక క్రమశిక్షణ అనేది చాలా ముఖ్యమైంది.
హ్మ్. హ్మ్.
భార్యాభర్తల మధ్య పరస్పర అంగీకారంతో, పరస్పర అనుమతితో, పారదర్శకంగా నువ్వెంత సంపాదిస్తున్నావు, నేను ఎంత సంపాదిస్తున్నావు ఇక్కడ చెప్పుకొని, ఇక్కడ రాసుకొని, ఇంటికి ఏం ఖర్చు ఉందో చూసుకొని, ఈ వచ్చే దాంట్ నుంచి నువ్వు నాకియ్యకు నేను నీకు ఇయ్యను, ఈ ఖర్చులు ఇట్లా పంచుకొని చేద్దాం.
హ్మ్. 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 అవును. చేద్దాం.
ఒకవేళ ఇచ్చుకొని చేసుకుంటే ఇంకా మంచిదే.
ఇంకా మంచిది. అదే మంచిది. హ్మ్.
నా అభిప్రాయంలోనైతే జనరల్గా పురుషుడి కంటే స్త్రీ ఇల్లును కాపాడుతుంది, ఇల్లును నిలబెడుతుంది.
హ్మ్. హ్మ్. హ్మ్.
స్త్రీకి తెలుసు ఏ కొడుకు ఎంత అన్నం పెట్టాలో, ఏ బిడ్డకు ఏం తేవాలో, ఏ చుట్టం వస్తే ఏం చేయాలో స్త్రీకి తెలుసు పురుషుని కంటే కూడా. ఇంటి గౌరవ మర్యాదలను నిలబెట్టి ఇంటిని ముందుకు తీసుకుపోయేటువంటి ఆ తపన, ఆ బాధ స్త్రీ తనను తాను కరిగిపోతూ కుటుంబాన్ని నిలబెడుతందుకు ప్రయత్నం చేస్తుంది. అందుకని సాధ్యమైనంత వరకు ఆర్థిక విషయాలు స్త్రీ చేతి నుంచి వెళితేనే మంచిది.
హ్మ్.
కానీ మేల్ డామినేటింగ్ సొసైటీ ఇది, పురుషాధిక్యత సమాజం. పురుషుడు అంగీకరించడు, ఒప్పుకోడు. వాడి జీతం పది రూపాయలే ఉంటుంది, ఆమె జీతం వంద రూపాయలు ఉంటుంది. అయినా సరే వంద రూపాయలు ఆయనకి ఇవ్వాలి, వంద రూపాయలు ఆయనకి ఇవ్వాలి, ఆయన ఖర్చు పెట్టాలి.
హ్మ్. అవును సార్. ఆ!
ఎందుకంటే
ఆహా! క్రెడిట్ కార్డ్స్, డెబిట్ కార్డ్స్ మొత్తం ఆయన దగ్గరనే ఉండాలి.
ఉండాలి, నీ దగ్గర ఏముండదు.
నీ దగ్గర ఏమి ఉండొద్దు. జీతం మాత్రం నువ్వు చెయ్యి.
అంతేకాదు నీ సెల్లులో అదేమంటారు కదా, దాన్ని ఏమంటారు, అది
హ్మ్. ఫోన్ పేలు, జీపేలు.
వాటికి ఉంటాయి కదా అట్టి పాస్వర్డ్లు వాళ్ళకే తెలిసి ఉండాలి.
వాటి పాస్‌వర్డ్ కూడా ఆ! అవి కూడా వాళ్ళకే తెలిసుండాలి.
వాళ్ళు దాన్ని మార్చేస్తారు, నువ్వు ఎప్పుడైనా కొట్టుకోపోతే నీకు రాదు.
అవును. రాదు.
సో అందుకని ఏంటంటే స్త్రీ చేతిలో ఆర్థికంగా కనుక నడిస్తే ఆ కుటుంబం బాగుపడుతుంది, ఆ కుటుంబం నిలబడుతుంది.
హ్మ్. హ్మ్.
అంతేకాకుండా స్త్రీ అయినా పురుషుడైనా విలాసాలకు, వినోదాలకు, తర్వాత వినిమయ సంస్కృతికి పోవద్దు.
హ్మ్. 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 హ్మ్.
వాళ్ళు ఫ్రిడ్జ్ తెచ్చుకున్నారు, మనం ఫ్రిడ్జ్ తెచ్చుకుందాం.
అవును.
వాళ్ళు ఇంత పెద్ద టీవీ తెచ్చుకున్నారు, యాభై ఆరు ఇంచులు డెబ్బై ఆరు ఇంచులు, మనం తెచ్చుకుందాం.
హ్మ్. హ్మ్.
వాళ్ళు కారు కొన్నారు, మనం కొందాం.
హ్మ్.
వాళ్ళు ఇల్లు కొన్నారు, మనం కొందాం. వాళ్ళు ప్లాట్ కొన్నారు, మనం కొందాం. అసలు ఒక్కొక్కరు కిచెన్ రూమ్లో పోయి చూస్తే మూడు మూడు తరాలకు పనికొచ్చే అన్ని గిన్నెలు ఉంటాయి.
గిన్నెలు, సామాన్లు.
ప్రతి గిన్నె మీద మొగాయన పేరే ఉంటుంది సుమా. కిచెన్ రూమ్కు సామ్రాజ్యమేమో ఆమె, కిచెన్ రూమ్ అధిపతి ఆమె, కానీ ఆమె పేరు ఉండదు ఏ గిన్నె చూసినా సరే.
హ్మ్. అవును.
అంతే. ఆ విధంగా కొందరు ఇండ్లు చూస్తే వాళ్ళ ఇంటికాడ చూసినా ఎట్లా ఉంటాయో, మనకు పోటీ ఎందుకు, మనకు ఈర్ష్య ఎందుకు, మనకు ఉన్న దాంట్లో మనం బతుకుదాం.
హ్మ్. అంతే కదా!
వాటిని చూసి మనల్ని ఎవడు గౌరవించడు, వాటిని చూసి మనల్ని ఎవడు ప్రేమించడు, వాటిని చూసి మనకేం రాదు.
అంతే కదా! అవును. హ్మ్.
వస్తే గిస్తే రోగం వస్తుంది, వస్తే గిస్తే అప్పులు వస్తాయి, వస్తే గిస్తే ఇబ్బందులు పాలవుతాం తప్ప మరొకటి ఉండదు.
అంతే. అవును. ఇంకోటేంటంటే ఇప్పుడు ఈఎంఐలు ఎక్కువగా ఈఎంఐల మీద లోన్లు తీసుకొని ఈఎంఐలు కడదాము అని చెప్పి డేర్ చేస్తారు.
అమ్మా ఓకే
తీరా చూస్తే ఈఎంఐలు కట్టలేరు నెలనాడు.
ఓకే
అప్పుడు ఎలా సార్ అసలు దాన్ని ఎట్లా ఫేస్ చేయగలుగుతారు? ఈఎంఐలకి వడ్డీల మీద వడ్డీలు పడతా ఉంటాయి.
okay ఓకే అసలు నేను అనేది ఏంటంటే ఈఎంఐ అనేది ఏంది, ఏ అమ్మాయి ఏందమ్మా, ఈఎంఐ ఏంది అంటే అసలు మీరు చెప్పేటువంటిది ఏదైతే ఉందో అంటే ఎవ్రీ మంత్ మంత్లీ ఇంట్రెస్ట్ కావచ్చు, లేక ఏదైనా కావచ్చు, ప్రతి నెలల కట్టే ప్రతి నెల కట్టేటువంటి వాయిదాలు కావచ్చు, ఈఎంఐ అదే కదా మీరు చెప్పేది.
అంతే, అదే.
నేను అనేది ఏంటంటే అంటే ఈ ఈ ఈఎంఐ ఏదైతే ఉందో అంటే దాన్ని ఈక్వేటెడ్ మంత్లీ ఇంట్రెస్ట్ అనొచ్చు, లేదు ఈక్వేటెడ్ మంత్లీ ఇన్స్టాల్మెంట్ అనొచ్చు, లేదు ఈక్వేటెడ్ మంత్లీ షేర్ అనొచ్చు. నువ్వు ఒక దగ్గర అప్పు తీసుకుంటే ఆ అప్పు మొత్తాన్ని నీకొచ్చే ఆదాయంతో డివైడ్ చేస్తాడు. డివైడ్ చేసి నెలకి ఇంత కట్టాలి అని అంటాడు. అప్పుడు ఏం చేస్తారు కొంతమంది, ఆ మొత్తం మరి నేను ఇంత కట్టాలి కట్టలేను కాబట్టి ఈఎంఐ రేటు తగ్గించు, తగ్గించి ఎక్కువ నెలలు పెట్టు అని చెప్తాడు. అప్పుడు ఆయనకు మంచిగానే అనిపిస్తుంది. వాడు కూడా సర్లే మొత్తం జీతం ఇటు పోయే కంటే కొద్దిగా తగ్గిద్దాం, తగ్గిస్తే ఎక్కువ నెలలు పెడదామని వాడు అనుకుంటాడు.
అవును.
అనుకున్న తర్వాత ఈ ఏం చేస్తాడు, అసలు నువ్వు ఒక్క పైసకు నీ ఇంటికి నేను టీవీ పంపు, నువ్వు ఒక్క పైసకు ఫ్రిడ్జ్ పంపుతా, నీ ఒక్క పైసకు ఫర్నిచర్ పంపుతా, నీ ఒక్క పైసకు బట్టలు ఇస్తా, అసలు zero payment down payment ఏది లేకున్నా నేను అన్ని నీకు ఇస్తా ఒక్క విషయం ఆలోచించండి, ఏ వ్యాపారస్తుడైనా అట్లా ఎందుకు చేస్తుండు కావచ్చు అంటే దాని రేటు వంద రూపాయలు ఉంటే నువ్వు ఆ మొత్తం చెల్లించేసరికి అది రెండు వందల రూపాయలు అవుతుంది, డబుల్ అవుతుంది.
జీరో పేమెంట్, down payment అంటారు. డబుల్ అవుతుంది,
ఎందుకంటే దాని ఇంట్రెస్ట్కి ఇంట్రెస్ట్ వేసి వాడు నీ దగ్గర తీసుకుంటాడు.
అవును.
పెద్దలు చెప్పారు, అప్పు చేసి పప్పు కూడా తినే కంటే ఉన్నదాంతో సవరించుకోవటం మంచిది అని చెప్తారు. అందుకని ఎప్పుడు కూడా అప్పు మంచిది కాదు. కానీ ఇప్పుడు అప్పు చేయనోడు, అప్పు తీసుకోనోడు, అప్పు లేనోడు ఏదో అవుతాడు. బ్యాంకులు కూడా నువ్వు నీకు ఇంతకుముందు అప్పు ఉన్నదా?
అడుగుతాళ్ళు
ఉన్నది సార్. నువ్వు ఎలా కడుతున్నావు ఈఎంఐ, నీ రేట్ ఆఫ్ నీ క్రెడిట్ కార్డ్ రేట్ ఏముంది, నీ ఈఎంఐ రేట్ ఏముంది అని అడుగుతాడు.
సివిల్
నీకు మంచి స్కోర్ ఉందా అయితే నీకు అప్పిస్తా. అసలు నేను అప్పే తీసుకోలేదు, అప్పు తీసుకున్నాను అప్పు ఎందుకు ఇస్తా? అప్పు తీసుకున్నాడు అప్పిస్తా.
రివర్స్.
హలో, ఈ ఫోన్లు ఉన్నాయి, ఫోన్లలో రోజు పది ఫోన్లు వస్తే అందులో ఐదు ఫోన్లు అప్పు తీసుకుంటాం అనే ఫోన్లే.
అవును, మీకే
మేము అప్పిస్తాం, లో ఇంట్రెస్ట్ అండి, అతి తక్కువ ఇంట్రెస్ట్.
అవును.
మా బ్యాంకు నుంచి ఇంట్రెస్ట్ ఇస్తాం, ఫైనాన్స్ ఇన్స్టిట్యూట్ నుంచి మేము నైంటీ పైసాకే ఇస్తాం, సెవెంటీ ఫైవ్ పైసాకే ఇస్తాం అని చెప్తున్నారు. ఇంకా కొంతమంది మీ బంగారాన్ని తాకట్టు పెట్టండి, మీ బంగారాన్ని తాకట్టు పెట్టి, తాకట్టు కాదు నీకు డబ్బులు ఇస్తా అని చెప్తాడు.
అవును.
ఇట్లా నేననేది ఏంటంటే నువ్వేమియకు, నీ క్రెడిట్ కార్డు ఇస్తా, నువ్వు అది ఇట్లా గీకితే చాలు నీకు పైసలు వస్తాయి, గీకితే కాలు పైసలు వస్తాయి. నాకు ఎంత ఇవన్నా పదివేలు దాడతానే నా క్రెడిట్ కార్డు. కానీ మా కుటుంబంలో కొందరికి యాభై వేలు, లక్ష రూపాయలు, ఐదు లక్షల క్రెడిట్ కార్డు ఉంది. అరే ఎట్లుండైనా పడి ఏం చేస్తారు, ఐదు లక్షలు ఎట్లా ఖర్చు పెడతారు, నెలవారీ ఏం కొంటారు, నాకేం తెలియదు. ఎట్లా ఉన్నాయని నేను అడిగిన, నేను బ్యాంకు వాళ్ళని అడిగిన, నాకు పది లక్షల పదివేల రూపాయల లిమిట్ ఉంది నెలకు, నాకు ఒక యాభై వేలు లక్ష రూపాయల లిమిట్ ఉంది క్రెడిట్ కార్డు ఇవ్వమని అడిగిన. వాళ్ళేమన్నారు అడిగినా, నువ్వు పదివేలు పది రోజుల్లో కట్టేసినావు అనుకో వాడుకొని, నువ్వు నెల రోజులు నీకు నెలకు పదివేలు రేట్ ఇంట్రెస్ట్ ఉంది కదా, నువ్వు పదివేల క్రెడిట్ కార్డు వాడుకో, పది రోజుల్లో కట్టేసాయి, ఐదు రోజుల్లో కట్టేసాయి, ఇరవై వేలు ఇస్తాం క్రెడిట్ కార్డు ఇస్తాం. అట్లా మా క్రెడిట్ కార్డు ఎంత తొందరగా వాడుకొని ఎంత తొందరగా మీరు రీపే చేస్తే మా క్రెడిట్ కార్డు లిమిట్ అంత ఎక్కువ ఇస్తాం. ఓరి అమ్మ ఇదేంది అంటే నేను క్రెడిట్ కార్డు రేటు పెంచుకోవటం కోసం నేను ఉత్తగానే వాడుకోవాలన్నమాట దాన్ని. అందుకని వాడు చెప్తాడు అనమాట, మీరు ఈ క్రెడిట్ కార్డు పెడితే ఇంత లాభం, ఇంత ఇంత డిస్కౌంట్ ఇస్తా, ఆ క్రెడిట్ కార్డు పెడితే అంత డిస్కౌంట్ ఇస్తా అని చెప్తా అంటాడు. ఇక బజాజ్ ఫైనాన్స్ లాంటివి కొన్ని ఉన్నాయి, అట్లనే పిరమిడ్ ఫైనాన్స్ అని ఓ చాలా ఫైనాన్స్ కంపెనీలు ఉన్నాయి.
అవును
ఇవన్నీ కూడా పైసలు ఇచ్చే ముందున్నటువంటి మాటలు లేక విషయాలు చివరికి ప్రభుత్వ బ్యాంకులు కూడా నీ తలుపులు గుంజుకపోయి నిన్ను తీసుకుపోయి కట్టేసి వాళ్ళే గుండాలను పెట్టుకొని వస్తారు.
అవును
వాడికే ఈ పైసలు వసూలు చేయడానికి వాళ్ళు వాళ్ళు ఏమంటారు ఆ గుండాలను, ఆ గుండాలంటే బాడీ గార్డ్స్ లాగా ఉంటారు కదా, వాళ్ళని పెట్టుకుంటారు పైసలు వసూలు చేయడానికి. సో అందుకని అటువంటి వాళ్ళ జోటికి పోవద్దు, అసలు వద్దే వద్దు.
సిల్వర్
నీకు ఒక్క రూపాయి ఉంటే నువ్వు ఖర్చు పెట్టుకోవడానికి ఇరవై ఐదు పైసలు నీ దగ్గర ఉన్నాయి, ఇరవై ఐదు పైసలు దాటి ఖర్చు పెట్టుకోకు. అయినా ఏదైనా ఎమర్జెన్సీ అవసరాల కోసం, మంచి కోసం చెడు కోసం కార్డు ఉంచుకోవటం మంచిది అంటే ఉంచుకోగాని అత్యంత తక్కువ కార్డు లిమిట్ పెట్టుకో. పదివేల రూపాయలు పదిహేను వేల రూపాయల కంటే ఎక్కువ కార్డు ఉండొద్దు, ఎందుకంటే నీ జీతం అంతకంటే ఎక్కువ లేదు.
అవును
దాంట్లో ఖర్చు కూడా మోర్ దెన్ ఫిఫ్టీ పర్సెంట్ కంటే, అంటే అందులో లిమిట్ కంటే అందులో ఫిఫ్టీ పర్సెంట్ దాటకుండా ఆ లోపలనే ఖర్చు చేసుకోవటానికి కూడా ప్రయత్నించేయి. అట్లనే ప్రైవేట్ కంపెనీలోకి పోకు, ప్రభుత్వ ప్రభుత్వ కంపెనీలు బ్యాంకులని ఆశపడి అధిక మొత్తాలు తీసుకోకు.
తీసుకో.
కాబట్టి ఈఎంఐ జోలికి పోతే ఏ అమ్మాయి అని వచ్చి నుండి పట్టుకుంటుంది, ఏ అమ్మాయి అని వచ్చి నుండి పట్టుకుంటుంది.
రైట్ సార్.
ఆ తర్వాత నీ ఇష్టం. అబ్బా నేను ఇట్లా అనుకోలేదు అప్పు తీసుకుంటున్నప్పుడు అంటాం, వాళ్ళు వచ్చి ముద్దు పెట్టుకుంటారు, బౌన్సర్స్. రైట్ అమ్మా.
సార్ ఇంకో విషయం ఏంటంటే, ఇప్పుడు కుటుంబంలో పెద్ద ఎవరైతే ఉంటారో ఏదైనా అనారోగ్య పరిస్థితుల్లో కానీ, ఏదైనా అనుకోని సమయంలో కానీ అనుకోకుండా ఆయన కాలం చెల్లించాల్సి వస్తే ఆయన పేరు మీద ఇన్సూరెన్స్లు ఏమైనా ఉంటే అవి మనకు ఉపయోగపడతాయా?
అమ్మా ఓకే
అసలు అట్లాంటివి చెయ్యొచ్చా చెయ్యొద్దా? వేటిని మనం నమ్మొచ్చు?
ఓకే ఇన్సూరెన్స్ అంటే బీమా. ఏం బీమా? ఒకటి ఆరోగ్య బీమా, ఒకటి అందం బీమా. ఆశ్చర్యంగా ఉందా?
అందం బీమా ఏంటి సార్?
అందం బీమా అంటే ఆశ్చర్యంగా ఉందా?
నేను ఎప్పుడు వినలేదు.
వినలేదా? ఈ సినిమా యాక్టర్లు ఉన్నారు కదా, హీరోయిన్లంతా, హీరోలు హీరోయిన్లంతా పాటలు పాడేటామె ఆమె కంఠాన్ని ఇన్సూరెన్స్ చేస్తుంది.
అంటే
బాక్సింగ్ చేసేటాయన ఆయన చేతులను ఇన్సూరెన్స్ చేస్తాడు, ఆయన దడవలను ఇన్సూరెన్స్ చేస్తాడు. బాగా అందంగా ఉండేటామె ఆమె ముఖాన్నో లేక శరీరాన్నో ఇన్సూరెన్స్ చేస్తారు. నాకేమన్నా అయితే ఇంత గట్టియాల మీరు ఇన్సూరెన్స్ అని. సో ఇట్లా అవయవాలన్నింటినీ మనిషి మొత్తాన్ని కూడా ఇన్సూరెన్స్ చేసుకునేట్టు అవ ప్రతి అవయవానికి ఇన్సూరెన్స్ ఉంది, మనిషికి ఇంట్రెస్ట్ ఇన్సూరెన్స్ ఉంది, ఆస్తికి ఇన్సూరెన్స్ ఉంది, సస్తే ఇన్సూరెన్స్ ఉంది, బతికితే ఇన్సూరెన్స్ ఉంది, చదివితే ఇన్సూరెన్స్ ఉంది, చచ్చిపోతే ఇన్సూరెన్స్ ఉంది. ఇన్సూరెన్స్ మంచిదా చెడ్డదా అని అంటే, నేను మంచిది చెడ్డది అనేది నీకెందుకు అవసరమో దాన్ని బట్టి ఎంచుకోమని చెప్తా. మంచిది చెడ్డది అనేది నీకెందుకు అవసరమో దాన్ని బట్టి ఎంచుకో అని చెప్తా. ఎందుకు నేను అంటున్నానంటే, నీకు వచ్చే జీతం ఎంత, నీకున్న ఖర్చులు ఎంత, అందులో ప్రతి నెల ఇన్సూరెన్స్కి కట్టేటువంటి ఆ ఆ నెలవారీ ఎంత, అది కట్టగలుగుతావా లేదా?
ఎంత
ఈ ఇన్సూరెన్స్ అనేది ఇయాలనో రేపటికో ఉండదు. పదేళ్ళు, పదిహేను ఏళ్ళు, ఇరవై ఏళ్ళు, ముప్పై ఏళ్ళు, యాభై ఏళ్ళ దాకా కూడా ఉంటాయి.
అవును.
అంటే నువ్వు యాభై ఏళ్ళ దాకా ఇన్సూరెన్స్ కట్టుకుంటూ పోవాలి. పొరపాటున బజ్జలేదని కట్టలేదు అనుకో, కథమే, ల్యాప్స్ అయిపోతుంది. వాళ్ళ కడుతున్నావు అనుకో, నీ ఆరోగ్యం చెడిపోయింది అనుకో, నేను హెల్త్ పాలసీ చేయించాను, నాకు హార్ట్ ప్రాబ్లం వచ్చింది కాబట్టి నాకు అది క్లెయిమ్ చేసుకుంటా అని అంటావు అనుకో. నువ్వు క్లెయిమ్కి పోతే వాడు ఏమంటాడంటే, నీకు బీపీ ఉన్న సంగతి మాకు చెప్పలే, బీపీ తోటి హార్ట్ ప్రాబ్లం వచ్చింది. నీకు టీబీ ఉన్న సంగతి మాకు చెప్పలే, టీబీ తోటి హార్ట్ ప్రాబ్లం వచ్చింది. నువ్వు ఒబేసిటీ ఉన్న సంగతి, నువ్వు బాగా దొడ్డున్న సంగతి మాకు చెప్పలే, ఆ దొడ్డుంటే ఇది వచ్చింది.
ఒకవేళ అవన్నీ ఉంటే ఇన్సూరెన్స్ మనం పెట్టుకోవడానికి లేదా?
లేదు లేదు. ఆడు వంద క్లాసులు పెడతాడు, ఆ క్లాసులు మనం చదవం, మనకు తెలియదు. నువ్వు ఇట్లా కట్టు నీకు పది లక్షల ఇన్సూరెన్స్ నువ్వు ఇట్లా కట్టు పదిహేను లక్షల ఇన్సూరెన్స్, రోజుకు ఐదు వేల రూపాయల స్పెషల్ రూమ్ ఇప్పిస్తా, నీ మందులన్నీ ఫ్రీ, నీ ట్రీట్మెంట్ అంతా ఫ్రీ అని చెప్తాడు.
అంటారు,
తీరా అడిగిపోతే పాత రోగాలన్నీ బయటకు ఉన్నాయి, నువ్వు ఆ పాత రోగాలు ఇచ్చే నీకు ఇట్లా అయిందని చెప్తాడు. సో వంద మంది ఇన్సూరెన్స్ చేయిస్తే అందులో ఒక్కరికో ఇద్దరు ఇద్దరికో ఇన్సూరెన్స్ క్లెయిమ్ అయింది, తొంభై ఎనిమిది తొంభై తొమ్మిది మందికి ఇన్సూరెన్స్ రాదు, ఆ కంపెనీకి పోతుంది.
కాదు. డబ్బులన్నీ కట్టిన డబ్బులన్నీ.
ఇదేందని అడిగితే మోసం ఏంటమ్మా, వాళ్ళకి దానం చేసినాం అనుకో, మీ తోటలోకే కదా నేను ఇచ్చింది అని అంటాడు.
ఇంత మోసం ఉంటుందా సార్?
సో ఈ విధంగా అనేక మంది యాక్సిడెంట్ పాలసీలు చేయిస్తారు, అనేక మంది బస్సులల్లో ఇక్కడిక్కడ చచ్చిపోతారు, యాక్సిడెంట్లు చనిపోతారు.
అవును.
ఎంత ఎంత క్లెయిమ్ చేస్తాడు? నీకు డ్రైవింగ్ లైసెన్స్ లేదు, నువ్వు సరిగా చూసుకోలేదు, నువ్వు రాంగ్ సైడ్లో పోతున్నావు, నువ్వు హెల్మెట్ పెట్టుకోలేదు, నీ బండికి ఇన్సూరెన్స్ చేయించలేదు, అసలు నీ బండే కాదు ఇది, ఎవరి బండో తీసుకుని పోయి నువ్వు చస్తే నేను ఎందుకు.
ఓ ఇవన్నీ చూస్తారు. మొత్తానికి తప్పులన్నీ మన మీదనే వేస్తారు.
సో సవ్వా లక్ష క్లాజులు పెడతారు ఇన్సూరెన్స్ కంపెనీలో. L I C company, Life Insurance of India, L I C Life Insurance of India అనేది ప్రభుత్వ కంపెనీ, అది నిజాయితీగా నీతిగా ఉండేది. అట్లాగనే యునైటెడ్ ఇన్సూరెన్స్ కంపెనీ ప్రభుత్వందే ఉంది. ఇలా ప్రభుత్వ ఇన్సూరెన్స్ కంపెనీలు అంతో కొంత నమ్మొచ్చు, కొంత ఉపయోగకరమైనవి.
నమ్మొచ్చు, చేసుకోవచ్చు.
కానీ ఈరోజు ప్రభుత్వం అన్నిటి ప్రైవేటీకరణ చేయడంలో భాగంగా టాటా ఏఐజీ అని ఒక ఇన్సూరెన్స్, అలాగనే ఇంకా అనేక రకాల కంపెనీలు ఇన్సూరెన్స్ కంపెనీలోకి మ్యాక్స్ లైఫ్ అనేది ఒక ఇన్సూరెన్స్, ఎస్బీఐ లైఫ్ అనేది ఒక ఇన్సూరెన్స్, ఇట్లా అనేక ఇన్సూరెన్స్ కంపెనీలు వచ్చినాయి. కుప్పలు తెప్పలుగా ఇన్సూరెన్స్ కంపెనీలు వచ్చినాయి. కాబట్టి ఏ ఇన్సూరెన్స్ కంపెనీ నమ్మాలి, ఏ ఇన్సూరెన్స్ కంపెనీ నమ్మొద్దు మనకు తెలియదు. సో అందుకని ఇన్సూరెన్స్ చేయటం తప్పు కాదు, కానీ ప్రభుత్వ రంగ ఇన్సూరెన్స్ దాంట్లో చేయటం అనేది మొదట అదైతే, అసలు నీకు ఎంతున్నది ఎంత వస్తుంది అనేది చూసి చేయటం అనేది అంతకంటే ముఖ్యమైనది.
ఎస్.
మధ్యలో నువ్వు ఆపకుండా ఉండాలి. మళ్ళా నా పిల్లల కోసం చదువుల కోసం నేను చేస్తా, నువ్వు ఇప్పుడు పిల్లగాని అప్పటి నుంచి కట్టు, పదిహేను అయిన తర్వాత ఇంత ఇస్తా, నీ బిడ్డ పెళ్లికి అంత ఇస్తా అనేది వస్తుంటాయి. సో నీకే అనిపిస్తుంది కొన్నేళ్ల తర్వాత పైసలు లేవు కదా ఏం కడతావు అని ఊరుకుంటాం, ఉన్న పైసలు పోతాయి. సో అది అది ఇన్సూరెన్స్ పాలసీలు చేయించుకోవటం చెడ్డదా అని అంటే అసలు ఎందుకు చేయించుకోవాలనుకుంటున్నావు, నీ ఆర్థిక స్థితి ఏంటి, దాన్ని ఎన్ని రోజులు కొనసాగించగలుగుతాం అనేది ముందు చూడు. రెండోది, అది ఏ కంపెనీలో చేయించాలనుకుంటున్నావు, అనేది రెండోది చూడు. మూడోది దాని యొక్క టర్మ్స్ అండ్ కండిషన్స్ ఏంటి అనేది తర్వాత చదువు. నాలుగోది దాని క్లెయిమ్స్ ఎట్లా రీపే చేస్తున్నారు అనేది చూడు. ఈ అన్ని చూసిన తర్వాత నువ్వు చేయగలిగే శక్తి నీకు ఉంది అనుకుంటే చెయ్యి, లేకుంటే వద్దు.
Thank you sir, thank you so much sir. చక్కటి కుటుంబానికి సంబంధించి వాటి ఆర్థిక పరిస్థితుల గురించి మాతో చక్కగా మాట్లాడినందుకు, మా వ్యూయర్స్ అందరికీ నిజమేంటి అనేది తెలిసే విధంగా మీరు మాట్లాడి వివరించినందుకు చాలా thank you sir, thank you so much. అదండి ఈరోజు మన Bojja Bikshamaiah యూట్యూబ్ ఛానల్ని మీరందరూ ఫాలో అవ్వండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you, thank you sir.
నమస్కారం.